కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి డ్రాలో నాలుగవ జత వృషభరాజుల చిరునామా BLK బుల్స్ కుడి పక్కది శశాంక్ శ్రేయ వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా కమాండ్ లెఫ్ట్ది ఎడమది జీసస్ ఆశీస్సులతో చిన్నరత్నము బండవెంతాన్నపడింది. ఎడమది బండవెంతాన్నపడింది, కుడిది వెంకటగిరి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఈ ఎడ్ల జత ఒక్క సెకను ముందంజలో ఉన్నది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. టైట్ ఫైట్ వరహరే. మొదటి స్థానానికి ఎద్దులకు బాగా టైట్ గా ఉంది ఫైటింగ్.
కొట్టొద్దు మహేష్, ఊరికే నడిచేటప్పుడు కొట్టొద్దు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రసవత్తరమైన పోరాటము. మొదటి స్థానానికి ఎద్దులకు వరహరి. నువ్వా నేనా ఐలో పైలో. రంగ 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 ఉంది రంగట్టు. అచ్చల్గా కూడా కరుస్తుంది.
మహేష్ ఊక అంతే కొట్టాలి కుక్క.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆధిక్యత నాలుగవ రౌండ్ లో కూడా మెజార్టీ కనపరుస్తున్నాయి వృషభ రాజులు. స్పీడ్ టెంపర్మెంట్ కొడుతున్నాయి. 15 నిమిషాలు ఓరు పట్టాల అప్పుడు కథ. ఐదో రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 29 సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ దూసుకుపోతున్నాయి రాకెట్ల దగ్గర సదరంగా కలుస్తున్నాయి. గట్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు వెంకటగిరి కృష్ణప్రసాద్, మండలం తాండ్రపాడు చిన్నరత్నం కంబైన్. వెనక ఎక్కువ ప్రెజర్ పెట్టాకరి. పోతున్నాయి ఆధిక్యతలో మెజార్టీలో పోతున్నాయి మెజార్టీ. ఆరో రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీ 40 సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. వెళ్ళేది ఏడో రౌండ్. రాకెట్ రాకెట్ పోతున్నట్టు పోతుంది. మెజార్టీ రౌండ్ రౌండ్ కు పెరుగుతూనే ఉంది. స్పీడు గ్యాప్ ఇప్పటి వరకు మేజర్ తప్పులు లేకుండా పోతున్నాయి కోడలు. కుడి పక్కది వెంకటగిరిది, ఎడమ పక్కది బీతాండ్రపాడు.
కొనసాగుతున్నాయి. వెళ్ళేది 8. ఎనిమిదో రౌండ్ వైపు పోరాటము కొనసాగుతుంది. రసవత్తరమైన సంగ్రామము. గోపాలు బాగా ఆపాటి పాటు అంతా తానై పోరాడుతున్నాడు రథసారథి. 2500 రూపాయలు రెడీగా పెట్టు.
ఆపుకో, మెల్లగా ఆపుకో.
కానంలే కథ అంత. తొమ్మిదో రౌండ్ పోతున్నాడు. 9. అయ్యా విక్రమార్కుని లెక్కల ప్రెజర్ పెడుతున్నాడు. తొమ్మిదో రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశారు. ఇదే తొమ్మిదో రౌండ్ను మొదటలాగిన రాయవరం రామచంద్రారెడ్డి 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశాడు. అనగా మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత తొమ్మిదవ రౌండ్లో 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తొమ్మిదో రౌండ్లో కూడా 40 సెకండ్లు ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. మీరు ఇటు వచ్చేది 10. మొదటి స్థానంలో కొనసాగాలంటే లాగిన 4 జతల్లో మీరు 15 రౌండ్లు తిప్పి ఒక్క ఇంచైనా ఒక్క అడుగైనా లాగాల. ఇది మీకు ప్రస్తుత లక్ష్యము. మీరు వచ్చేది 10వ రౌండ్. మళ్ళా కూడా వాళ్ళ అక్కడే ఉంది. కొంచెం ఇద్దరికి కావు, ఇదే మార్చి మార్చి కట్టారన్నమాట. ఒక జత ఓనరు ఒక జత వచ్చినాడు, ఆ ఓనరు ఒక జత, ఒక జతలో ఒకదాన్ని చేంజ్ చేసి కట్టినాడు తెలివితేటలతో. మేకలను ముందర పెడతారు కొండ పిల్లల కానసంద్ర అందరికి.
11వ రౌండ్ పూర్తయినది. 3003 10 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ఆ సమయం ఇక మీకు 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. మొదటి స్థానానికి 11వ రౌండ్లో 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. వచ్చేది 12. అసలైన heavy heavy most important crucial valuable time. Temperament పెరిగింది. అప్పటి.
అదే ఏది ఇదే?
ఏమంది తొక్కుడు తొక్కిసలాడుతున్నారు.
అన్న బయటికి ఉంది, నిలబడుతుంది లేనాది.
ఈ రౌండ్ మేజర్ తప్పులు చేశా.